తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, వృషభ రాశి వారికి గ్రహస్థితిగతులు ఈ జూన్ మాసంలో ఎలా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
వృషభ రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుందనేటువంటి విషయం తెలుసుకునే ముందు ఆ జూన్ నెలలో ఉన్నటువంటి గ్రహ సంచారం యొక్క స్థితిని మనం తెలుసుకుందాం. అద్భుతమైనటువంటి ఒక యోగ మాలిక ఈ జూన్ నెలలో ఏర్పడబోతుంది. పంచగ్రహ కూటమి అనేటువంటిది వృషభ రాశిలోనే ఏర్పడబోతుంది. రవి, గురు, శుక్ర, చంద్ర, బుధులు వృషభ రాశిలో సంచారం. 12వ ఇంట రాశికి కుజుడు, అలాగే లాభస్థానంలో రాహువు, మరియు దశమస్థానంలో శని భగవానుడు, పంచమ స్థానంలో కేతు. ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశి వారికి గమనించుకున్నట్లయితే అత్యుత్సాహం అధికంగా ఉంటుంది. కాకపోతే అనుకున్నటువంటి పనులు ముందుకు సాగలేకపోతూ ఉంటాయి. అయితే గ్రహాల యొక్క శుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్న 50-50% ఉండడం ఈ కారణం చేత ముఖ్యంగా మీరు ఏ పని అనుకున్నా, ఇతరులతో ఏ పని చేయించుకోవాలనుకున్నా ముందుగా అహం అనేటువంటిది అడ్డు రావడం వలన ఈ జూన్ నెలలో అన్ని అవకాశాలు చాలా మటుకు కోల్పోతారు. కాబట్టి అహాన్ని వీడి మీరు గనక అందరితో కలిసి ముందుగా ప్రయాణం చేసినట్లయితే మీ యొక్క పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటారు. ఎందుకనంటే 12వ ఇంట కుజుడు, అలాగే 5వ స్థానంలో కేతు, ఈ గ్రహాల యొక్క ప్రభావం వలన మానసికమైనటువంటి ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం ఈ యొక్క జూన్ నెలలో వృషభ రాశి వారికి ఉండబోతుంది. అలాగే పంచగ్రహ కూటమి యొక్క జూన్ నెలలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత అన్ని పనులలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ రుణాలు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ధనాధిపతి అయినటువంటి బుధుడు చక్కటి మిత్రక్షేత్రంలోనే ఉండడం ఈ కారణం చేత మీకు అందినటువంటి అవకాశాలన్నీ కూడా వినియోగించుకుంటారు. అలాగే ధనాన్ని ఇతరులకి ఇచ్చేటువంటి వ్యవహారంలో ఆచితూచి స్పందించండి. ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేరు. కాబట్టి దీనికి ముందుగా దైవ ఆరాధన, ఆత్మవిశ్వాసంతో విద్యార్థులు ముందడుగు వేసినట్లయితే చాలా చక్కటి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఇతరుల వలన సమస్యలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ ఇతరులతో కార్యక్రమాలు, వ్యవహారాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఒక కన్నేసి ఉంచండి ఇతరుల పట్ల. ముఖ్యంగా నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం మీ యొక్క జీవితంలో కొంత మార్పును తీసుకొస్తుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి సమయము. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి జూన్ నెలలో అనూహ్యమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఆహార నియమాలు పాటించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సమయానికి భోజనం చేయలేకపోవడం, అలాగే శరీరము సహకరించకపోవడం వలన అనుకున్నంత వేగముగా ఆలోచించినటువంటి వేగంగా మీ పనులను పూర్తి చేసుకోలేకపోతారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రధానంగా మీరు దైవ ఆరాధనతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అన్నింటా శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా ఈ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక అధికంగా ఉండడం కారణం చేత వ్యాపారస్తులకి మంచి రాబడి, అధిక దిగుబడి, అలాగే అన్ని రంగాలలో ముందడుగు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడాను ఈ సంబంధించినటువంటి గ్రహాలు శుక్ర, రవి, బుధులు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత నూతన వాహన కొనుగోలు కానీ, నూతన గృహానికి సంబంధించినటువంటి కొనుగోలు కానీ, లేదా గృహంలో మరమ్మతులు కానీ ఏర్పాటు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్లుగా ధనము పట్ల కాస్త జాగ్రత్తలు పాటించండి. మీ చేతిలో ధనము మంచినీళ్ళలా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి 1కి 4 సార్లు ఆలోచించి ధనపరమైనటువంటి విషయాల్లో ఆలోచన చేసి ముందడుగు వేయండి అని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 18, 19 తారీఖుల్లో, 22, 23 తారీఖుల్లో ఈ యొక్క ప్రభావము అనగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. చికాకులు, సమస్యలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఇతరులు మిమ్మల్ని మోసం చేశారనేటువంటి బాధనే మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ఈ 18, 19, 22, 23 తారీఖుల్లో కాస్త నిర్ణయాలు అనేటువంటి వాయిదా వేసుకోండి. ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తలు పాటించండి. ఇతరులు అనగా సోదర సోదరుల మధ్య విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ 4 రోజులు ప్రధానంగా మీరు వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఎక్కువగా ఆలోచన చేయకండి. దైవానికి వదిలేయండి. కష్టాన్ని మీరు పడండి. మీ యొక్క శక్తిని మీరు నమ్ముకోండి. అన్నింటా శుభ ఫలితాలు యొక్క వృషభ రాశి వారు పొందుతారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి చేస్తున్నటువంటి పనులకి శ్రద్ధ కంటే కూడా ఎక్కువగా ఇతరుల యొక్క ఆలోచనలు లేదా ఇతర విషయాల పట్ల ఆలోచనలు ఉండడం వల్ల ఆ పనిని మీరు సకాలంలో పూర్తి చేసుకోలేకపోతారు. కాబట్టి చేసేటువంటి ప్రతి పనిని కూడాను కాన్సన్ట్రేషన్తో పని చేయండి. ఏ పని చేసినా కాన్సన్ట్రేషన్ ప్రధానంగా ముఖ్యము. విద్యార్థులు అధిక శ్రమ కోరిస్తే తప్ప శుభ ఫలితాలు పొందలేరు. అలాగే తీసుకునేటువంటి ఆహారం పట్ల జాగ్రత్తలు పాటించండి. సకాలంలో భోజనం చేయండి. సకాలంలో అన్ని పనులు పూర్తి చేసుకోండి. వాయిదా వేసేటువంటి పనులు ఏమున్నా ఇప్పుడే పూర్తి చేసుకోవాలనే ఆలోచనతో ముందడుగు వేసినట్లయితే ఈ వృషభ రాశి వారికి వచ్చేటువంటి 50% అశుభ ఫలితాలు 20% వరకు మీరు తగ్గించుకోవచ్చు. తద్వారా ఉన్నదానికంటే గతించిన మే నెల కంటే ఈ నెల చాలా శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను నూతన ఉద్యోగస్తులకి అనగా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి అధిక శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే గమనించుకున్నట్లయితే దశమ స్థానంలో శని సంచారం, కంటక శని ప్రభావం ఉండడం ఈ కారణం చేత ఎక్కువగా ప్రతి అడుగు అడుగుకి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ వృషభ రాశి వారికి శని యోగకారకుడు కాబట్టి శని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. అయితే ఈ నెల 6, 8 తారీఖులలో చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయడం, 6వ తారీఖు అమావాస్య రోహిణీ నక్షత్రంతో రావడం చాలా రేర్, చాలా రేర్గా వస్తాయి ఇటువంటి కాంబినేషన్. అమావాస్య ఈ వృషభ రాశిలో ఏర్పడడం చేత కొంత మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. చేసే పనులలో మనకు మంచి జరుగుతుందో లేదో అనేటువంటి భయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వృషభ రాశి వారికి కంటక శని ప్రభావము, అలాగే వృషభ రాశి వారికి 50% గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క 6వ తారీఖు జూన్ నెల 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో వృషభ రాశి వారికి సంబంధించినటువంటి దోషాలు తొలగడం కోసమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత హోమం, వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి హోమాది కార్యక్రమాలు జరపబడుతుంది. కేవలం 1200 రూపాయలు మాత్రమే దీనికి రుసుముగా చెల్లించితే సరిపోతుంది. జరిగిన కార్యక్రమం అంతా కూడాను మీకు టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ఇక ఈ సంబంధించినటువంటి విషయాల పట్ల చూసుకున్నట్లయితే ప్రధానంగా వ్యయస్థానంలో కుజ యొక్క సంచారం ఈ నెల మొత్తం కూడా ఉండబోతుంది. ఈ కారణం చేత ముఖ్యముగా మీరు మీ యొక్క స్వస్థలానికి కానీ, మీరున్నటువంటి ప్లేస్కి కానీ, లేకపోతే మీరు పనిచేసేటువంటి కార్యాలయానికి కానీ, లేదా దంపతుల మధ్య కొంత భేదాభిప్రాయం, కొంత దూరం జరగాల్సినటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాగ్వివాదాలు చోటు చేసుకుండా ఉన్నట్లయితే అన్ని రకాలుగా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, మరి వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించుకుంటే వారికి శుభయోగంగా ఉండబోతుంది?
ఈ యొక్క జూన్ నెలలో వృషభ రాశి వారు వచ్చేటువంటి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు కూడాను రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయడము, తదనంతరం ఉత్తరం వైపున ఫేస్ పెట్టి శివ అష్టోత్తరం 3 సార్లు పారాయణం చేయడం, అలాగే ప్రతి శుక్రవారము శివాలయంలో అభిషేకం జరిపించడం చేసినట్లయితే తప్పకుండా మీకు ఉండేటువంటి సమస్యలన్నీ కూడాను తగ్గుముఖం పడతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ మాసం అంతా ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.